హాయ్ ఫ్రెండ్స్, ఈ పార్సల్ చూడండి. ఇప్పుడు పార్సల్ చేస్తున్నాం. ఇది ultra wash, ultra scrub, hair oil, hair shampoo, daily care shampoo, neem soaps, ultra guard, tea పొడి, రైస్ బ్రాన్ ఆయిల్, పేస్ట్. ఇవి ఇంకా అలోవెరా వేయలేదు, మర్చిపోతాం మంగళ. ఇలాగే అలోవెరా క్యాప్సుల్. ఇవి జంగారెడ్డిగూడెం పంపించాలండి. ఇప్పుడు మనం బస్కి వేయాలి. కాకపోతే ఈ ఆయిల్ ఎలాగా అని చూస్తున్నాను. చూడండి, ఓపెన్ అయితే లేదు, ఏమీ లీక్ అవ్వదు, స్ట్రాంగ్గా ఉంది. చెప్పలేము, ఎప్పుడు వేయలేదు, నాకు ఇదే కొత్త. ఆర్టీసీ బస్కి పంపించాలి. ఇవి సదురుతున్నమాట. చూడమ్మా, ఇది ఎలా పెడదాం చూడు, ఇలా పడుతుందా? ఇలా ఉంటే ఎక్కడ లీక్ అవుతుందని భయం వేస్తుంది. పర్వాలేదంటారా? ఇలా పెట్టాను చూడు యశ్వంత్, పర్వాలేదా? లీక్ అవ్వదు కదా.
ఏదమ్మా?
ఇలా ఇక్కడ వరకు వస్తుంది లేకపోతే.
ఇలా ఉంచు.
సరేనా? పెట్టు పెట్టు.
ఉండు.
ఇది ఇప్పుడు
దానికి ఏమో గొడ్లు అంటే కట్టేస్తా వదిలే.
అంటే ఆయిల్ పెట్టలేదు, ఆయిల్ దొరకలేదండి మాకు బయట.
ఎవరు చేసి
నేను ఇంట్లో తెచ్చుకున్న ఆయిల్ ఉంటే పంపిస్తున్నాను, అందుకని చెప్పి మళ్ళీ పార్సల్ తీసి మనం పెడుతున్నమాట.
అది
నేను బయట నుంచి తెచ్చినట్టు ఇలా ఉంచాను. ఆయిల్ చెప్పారు కదా, ఆయిల్ లేదు. ఇంకా నేను ఇక్కడ ఎక్స్ట్రా తెచ్చిన ఆయిల్ డబ్బా వేసాను ఒకటి. అంటే సరిగ్గా మళ్ళీ అంటించాలి కోసం ఉందా మన ఇంట్లో ప్లాస్టర్?
ఉన్నది ఉన్నది తీసే.
మరి తొందరగా ఇలా లిస్ట్ రాసుకుని పంపిస్తున్నానండి. మనకు సార్ ఇక్కడ చెప్పారు, మనం ఇవి పంపిస్తున్నాం. అంటే మా ఏరియాలో చుట్టుపక్కల మనకి
నేను తెస్తాను, నువ్వే.
ఐడి తీసుకుని వాళ్ళకి డిఎల్సిపిలు ఎక్కడ ఉన్నాయో తెలియలేని వాళ్ళకి ఇలా పంపిస్తున్నారు సారు. వాళ్ళు ఏమేం కావాలన్నది మనకు చెప్పి ఇంత అమౌంట్లో తీసుకోండి అని చెప్తే ఆ అమౌంట్కి సరిపడగా మనం తీసుకుని పంపిస్తున్నాం అన్నమాట. ఒక 100 అటు ఇటు అవుతుందండి, కరెక్ట్గా అంతే చేయాలి అమౌంట్ అంటే కుదరదు కదా.
ఇలా పంపిస్తున్నాం చూడండి. ఇది ఇంకొకరికి పంపించాలన్నాను కదా, అది వేరే వాళ్ళకి, అది వేరే ఊరు. ఇంకా అది పార్సల్ చేయలేదు, చేయాలి ఇంకా. ఇది పంపిద్దాం, చాలా రోజులైంది చెప్పి మనకి. ఇంకా అన్నీ మన ఇంట్లో ఉన్న కూడా మనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. తొందరగా ఎవరి వాళ్ళకి పంపించేసామనుకో పని అయిపోద్ది మనకి. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల నేను తొందరగా బస్ స్టాండ్ దూరం అని చెప్పేసి వెళ్ళట్లేదు. ఇంక ఇవాళ 4 టైంకి ఈ పార్సల్ ఇచ్చేసి వద్దామని బయలుదేరామండి. వెళ్తాను, ఇప్పుడు ఇచ్చేసి రావాలి. మీకు కూడా ఎవరికైనా ఐడి తీసుకోవాలని కానీ, బిజినెస్ చేయాలని కానీ, ఈ ప్రోడక్ట్ గురించి కానీ, ఈ ప్రోడక్ట్ కావాల్సినా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ దగ్గరలో ఉన్న డిఎల్సిపికి వెళ్ళమని చెప్తాము. మేము ఎక్కడుందో ఏంటో తెలుసుకుని చెప్తాము. లేకపోతే కనుక మేము ఇలా పార్సల్ కూడా పంపిస్తాం. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీ నెంబర్.
మీకు ఏమైనా ఈ ఆయిల్ కానీ ఈ ప్రోడక్ట్ కానీ కావాల్స్తే. చాలా వరకు ఐడి తీసుకుని చక్కగా మీ ఐడీలో కొనుక్కుని ఇంకో నలుగురికి చెప్తే మీకు బిజినెస్ అవుతుంది. సరే అండి, ఇదండి. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మా నెంబర్ 9100318997. ఈ నెంబర్కి చక్కగా మీకు కావాలనుకుంటే కనుక ఐడి తీయించుకోవచ్చు. లేదంటే ఇవి కావాలంటే ఇవి కూడా తీసుకోవచ్చు. సరే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.